ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే.
అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఇతని పేరు ఎత్తం మస్తాన్ రెడ్డి. ఇతనిది పొదలకూరు మండలం తాడిపర్తి గ్రామం. ఇతనికి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో దాంట్లో 2023లో ఇతనికి తెలుగుదేశం పార్టీ అభిమానని, తెలుగుదేశం పార్టీకి సన్నిహితంగా ఉన్నాడని ఇతనిది రావాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని ఆపడం జరిగింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఇతనికి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి 1,25,000 రూపాయలు ఈయనకి వచ్చేటట్లు ఆర్డర్ని తెచ్చుకోవడం జరిగింది. ఆ ఆర్డర్లో స్పష్టంగా ఇతను పెన్షన్దారుడిగా ఎలిజిబుల్ అయ్యాడు, మీరు అన్యాయంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలని కుట్రతో ఏదైతే ఈయనకున్న 2 ఎకరాల సెంట్లోని భూమిని 4 ఎకరాల
చిల్లర.
పైబడి వెబ్ల్యాండ్లో మార్చి ఇతనికి పెన్షన్ రాకుండా చేయడం జరిగింది. ఈ విధంగా చాలా దగ్గర జరిగింది. ఇది ఉదాహరణకు మీకు చెప్తా ఉన్నా. అప్పట్లో ఆ విధంగా ఆపాలనుకున్న వాళ్ళకి పెన్షన్ ఆపడం జరిగింది. దాన్ని మేము హైకోర్టుకి వెళ్ళి చేయడం జరిగింది, తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఎంపీడీఓకి, అలాగే పంచాయతీరాజ్ శాఖ సెక్రటరీకి, అలాగే కలెక్టర్ గారికి అందరికీ కూడా హైకోర్టు నుంచి ఆర్డర్స్ పాస్ అయ్యాయి ఆయనకి ఇవ్వమని. కానీ అప్పటి నుంచి ఎన్ని కాగితాలు పెట్టినా, ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా ఆయనకి పెన్షన్ మాత్రం దక్కడం లేదు. సరే, అప్పుడు అటు జరిగింది, వైసీపీ ప్రభుత్వంలో ఇవ్వలేదు, కక్ష కట్టారు అని అనుకుని ఇప్పుడు కూడా తిరగడం జరుగుతూ ఉంది ఆయన ఇవ్వమని. అయ్యా, నన్ను అప్పట్లో ఆ విధంగా చేశారు, ఇప్పుడైనా నాకు ఇవ్వండి నాది అని. కానీ ఈ అధికారులు ఎవరైతే మండల స్థాయిలో పనిచేస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎంపీడీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఈయన మీద ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో, ఈయన కాకుండా ఎక్కించిన ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని తీయడానికి దాదాపు ఇప్పటికి 8 నెలలు టైం పట్టింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత తీయడానికి 8 నెలలు టైం పట్టింది. ఎందుకు పట్టిందో అర్థం కావట్లేదు. ఇంకా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం మారింది అనుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు సీఎం, ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రం నడుస్తూ ఉంది. ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రంలో అధికారులుగా మనం ఉన్నామని ఇంకా గుర్తించడం లేదు. ఇంకా వైసీపీ పాలనలోనే ఉన్నాము అని అనుకుంటా ఉన్నారు అనుకుంటున్నా నేను. అధికారులకు చెప్పేది ఒకటే, మీరు ఏదైనా నాయకులు చెప్పినప్పుడు చేయొచ్చు, చేయకపోవచ్చు, గ్రౌండ్ స్థాయిలో పంచాయతీ నుండి మండల స్థాయిలో అది మీ వ్యక్తిగతం. కానీ హైకోర్టు ఆదేశాలని మీరు బేఖాతరు చేయకుండా సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మా అభిమాన నాయకుడు, ఆయన ఈయనకి శాల్వా కప్పి 500 రూపాయలు డబ్బులు ఇచ్చి మీకు చేయమని చెప్పి 4-5 నెలలు కావస్తుంది. ఇప్పటికీ కూడా నేను మీ ఆఫీసుల చుట్టూరు ఆయనకి ఇవ్వండి అయ్యా, ఆయన చాలా పేద కుటుంబం, ఆయన పరిస్థితి చూడండి, ఆయన ఫేస్ చూడండి, ఆయన తిరగలేకపోతున్నాడు, నేను చచ్చిపోయేలోపు నాకేమన్నా ఇస్తారా ఈరా అని అడుగుతున్నాడు, ఇవ్వండి అని నేను మీ ఆఫీసుల చుట్టూ తిరగడం జరిగింది. అయినా మీరు ఇవ్వాల. మీరు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాల. అంటే అధికారులంతా జిల్లా మొత్తం ఇదే విధంగా ఉన్నారు. నేను నా కాడికి వచ్చే కేసులు నేను చూస్తా ఉన్నా. సీఎం ఫేసీ నుంచి మీకు పని చేయమని లెటర్ వచ్చినా తప్పుడు రిపోర్టులు రాసి పంపిస్తా ఉన్నారు సీఎం ఫేసీకి. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఇక్కడికి వచ్చి చూడర్లే, అక్కడ ఎన్నో సీఎం ఫేసీలో కూర్చొని ఉంటాడు, మేము చేసిన రిపోర్ట్లు ఆయన చూడ్డు, మమ్మల్ని ఏమి చేయలేరు ఎవరు, లోకల్ లీడర్స్ మాకు అండగా ఉన్నారు, మేము కాపాడుకుంటామని అనుకుంటున్నారేమో. మీరు గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి చెడ్డ పేరు వచ్చే ఏ పని చేసినా అధికారుల్ని వదలము. మేము ఆఫీసులకు రావడం లేదు, దూరంగా మా బిజినెస్ మేము చేసుకుంటున్నాం అనుకుంటున్నారేమో మీరు. ఇది గుర్తుపెట్టుకోండి, ఏ రోజైనా సమస్య మీ దగ్గరికి వస్తుంది. మా కార్యకర్తలని, మమ్మల్ని నమ్ముకున్న ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి రావాల్సిన పథకాలు ఆపితే సమస్య మీ దగ్గరికి వస్తుంది. అదే సమస్య మీ దగ్గరికి రాకుండా చూసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇంత బాధతో ఆయన తిరిగింది నేను చూశా. మస్తాన్ రెడ్డి గారు కలెక్టర్ ఆఫీస్కి ఎన్నిసార్లు తిరిగారో మా కాడుంది, ఎంపీడీఓ ఆఫీస్కి ఎన్నిసార్లు తిరిగారో లెటర్లో సంతకాలు పెట్టున్నారు. సంతకాలు writ petition number, writ petition, MPDO సంతకం పెట్టినారు, ఇటీవల పెట్టినవి. గతంలో ఆయనకి కోర్టు నుంచి వచ్చినాక ఉత్తర్వులు ఏదైతే ఎంపీడీఓ జిల్లాకి పంపించాడు, ఆయనకి పెన్షన్ ఇవ్వండి 2024లో నోటు కొట్టి పంపించారు, ఇదిగో ఈ విధంగా ఈ విధంగా అని. దానికి సమాధానం లేదు. ఏంది అసలు ఏం జరుగుతుందో, అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు.
కాబట్టి ఇకనైనా దీన్ని మార్చుకోండి. తెలుగుదేశం పార్టీకి మా నాయకులకి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదని ఈ నెలకి ఆ బాధ్యత మేము తీసుకొని ఆయనకి మేము ఆ 4000 రూపాయలు ఈ నెలది మేము అందిస్తూ ఉన్నాం. నెక్స్ట్ మంత్ రాకుండా ఉంటే ఆఫీసుల ముందు మేమే నిలబడాల్సి వస్తుంది. దీన్ని వదలం. చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినా మీరు చేయలేదు అంటే మీరు ఎంత అహంకారంతో అధికారులు సీట్లలో కూర్చుంటున్నారనేది మాకు అర్థమవుతా ఉంది. ఇదే కాదు, నియోజకవర్గం కాదు, జిల్లా మొత్తంగా ఉంది అధికారులు ఈ విధంగా ప్రవర్తించడం. కానీ మాకు మా నియోజకవర్గంలో మా నాయకుడికి చెడ్డ పేరు వచ్చే పని ఏది చేసినా ఒప్పుకోబోం, సహించేది లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండవని నేను కోరుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. నేను ఇస్తున్నా తెలుగుదేశం పార్టీ తరపున నీకు ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ నుంచి నీ పింఛన్ నీకు వస్తుంది. బాధపడబాకు, ఇంక తిరగొద్దు, ఇంట్లోనే ఉండు, మేము తిరిగి నీకు చేపిస్తాం. చంద్రమోహన్ రెడ్డి గారు నీకు మాట ఇచ్చారు, కాకపోతే అధికారుల లోపాల వల్ల నీకు ఈ విధంగా జరిగింది కాబట్టి ఇంకోసారి జరగకుండా మేము చూసుకుంటాం, సరేనా?